పుష్ప 2 సినిమాలో చెట్లు నరికేస్తే పవన్ కళ్యాణ్ తాట తీస్తా అంటున్నాడు అంటూ నమ్రత మాట్లాడుకొచ్చారట. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే మరి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. పుష్ప 2లోనే కాదు, ఒకప్పుడు మరి అసెంబ్లీ నేపథ్యంలో మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలే పుష్ప 2ని ఇంత రాద్ధాంతం చేస్తున్నాయనే వార్తలు వినిపించాయి. అయితే మరి డైరెక్ట్గా ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ నువ్వెందుకు ఇలా చేశావు అని అల్లు అర్జున్ అడిగిన పరిస్థితి అయితే రాలేదు. ఎప్పుడు కూడా ముఖాముఖిగా కలుసుకోలేదు ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగిన అనంతరం నుంచి. అయితే మరి ఒక అసెంబ్లీలో మాట్లాడుకొస్తూ తన యొక్క నియోజకవర్గం గురించి మాట్లాడుకొస్తూ అదేవిధంగా మరి తాను కూడా మరి ప్రకృతికి సంబంధించి మాట్లాడిన మాటలు ఇప్పుడు సెన్సేషనల్గా మారుతూ ఉన్నాయి. అసెంబ్లీలో మరి ప్రకృతికి విరుద్ధంగా చేసే ఏ ఒక్క పని కూడా నేను ప్రతిదీ అడ్డుకుంటాను. ఒకప్పుడు చెట్లు కాపాడి అడవులను కాపాడే వారిని హీరోలు అనేవారు. కానీ ఇప్పుడు ఇలా చేసేవారు హీరోలు కాదు జీరోలుగా మారుతున్నారు అంటూ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక వీటి విషయమై నమ్రత శిరోద్కర్ మాట్లాడుకొస్తూ అప్పట్లో పవన్ కళ్యాణ్ అలా చేశాడు కాబట్టి మరి ప్రకృతికి నిజంగానే విరుద్ధంగా ఏ పనులు ఏ సినిమాలు చేయొద్దు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి.